ನಮಗೆ ಎಲ್ಲ ವಿಚಾರಗಳಲ್ಲೂ ಕೂಡ ಅನ್ಯಾಯ ಆಗ್ತಾ ಇದೆ. ನಾವು ಅದನ್ನ ಮುಂದಿನ ದಿನಗಳಲ್ಲಿ ಖಂಡಿಸಲಿಲ್ಲ ಅಂತ ಹೇಳಿದ್ರೆ ಪ್ರತ್ಯೇಕ ರಾಷ್ಟ್ರಕ್ಕೂ ಕೂಡ ನಾವು ಬೇಡಿಕೆಯನ್ನ ಇಡಬೇಕಾದಂತ ಅನಿವಾರ್ಯ ಪರಿಸ್ಥಿತಿಯನ್ನ ಹಿಂದಿ ಪ್ರದೇಶದವರು ನಮ್ಮ ಮೇಲೆ ಹೇರ್ತಾ ಇದ್ದಾರೆ ಅಂತ ಹೇಳಿ ನಾನು ಭಾವಿಸ್ತೀನಿ.
ఈ దేశంలో దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుందా? దక్షిణాదిలో కొట్టి ఉత్తరాదిలో పంచుతున్నారా? సొమ్ములు దక్షిణాది రాష్ట్రాలవి, సోకులు ఉత్తరాది రాష్ట్రాలవా? South India ప్రత్యేక దేశంగా ఏర్పడాల్సిందేనా? కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ సోదరుడు ఎంపీ dk suresh చేసిన వ్యాఖ్యలు ఈ ప్రశ్నలన్నింటినీ లేవనెత్తున్నాయి. ఫిబ్రవరి 1న నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్లో దక్షిణాది రాష్ట్రాలకు తక్కువ నిధులు కేటాయించారని ఎంపీ dk suresh ఆవేదన చెందారు. ఇలా అయితే దక్షిణ భారత్ను ఇండియాలో నుంచి తీసేయండి అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు.
ನಮ್ಮ ಪಾಲೇನ್ ಸಿಗಬೇಕಾಗಿದೆ ಅಭಿವೃದ್ಧಿಯ ಹಣ, ಇವತ್ತು ಅಭಿವೃದ್ಧಿಯ ಹಣ ಉತ್ತರ ಭಾರತದ ಕಡೆ ಎತ್ಕೊಂಡೋಗಿ ಹಂಚ್ತಾ ಇರ್ತಕ್ಕಂಥದ್ದು ಕಾಣ್ತಾ ಇದ್ದೇವೆ. ನಮಗೆ ಎಲ್ಲ ವಿಚಾರಗಳಲ್ಲೂ ಕೂಡ ಅನ್ಯಾಯ ಆಗ್ತಾ ಇದೆ. ನಾವು ಅದನ್ನ ಮುಂದಿನ ದಿನಗಳಲ್ಲಿ ಖಂಡಿಸಲಿಲ್ಲ ಅಂತ ಹೇಳಿದ್ರೆ ಪ್ರತ್ಯೇಕ ರಾಷ್ಟ್ರಕ್ಕೂ ಕೂಡ ನಾವು ಬೇಡಿಕೆಯನ್ನ ಇಡಬೇಕಾದಂತ ಅನಿವಾರ್ಯ ಪರಿಸ್ಥಿತಿಯನ್ನ ಹಿಂದಿ ಪ್ರದೇಶದವರು ನಮ್ಮ ಮೇಲೆ ಹೇರ್ತಾ ಇದ್ದಾರೆ ಅಂತ ಹೇಳಿ ನಾನು ಭಾವಿಸ್ತೀನಿ.
ఇదేం కొత్త డిమాండ్ కాదు, చాలా కాలంగా దక్షిణాది నేతలు అప్పుడప్పుడు తెరపైకి తీసుకువస్తున్న డిమాండ్ ఇది. మరి ప్రత్యేక South India డిమాండ్కు దక్షిణాది నేతలు చెప్తున్న సమాధానాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. దక్షిణాది రాష్ట్రాలకు సముద్ర తీరం ఉండటం వల్ల మొదటి నుంచి ఎకనామికల్గా చాలా బలంగా ఉంది. దానికి తోడు హైదరాబాద్, చెన్నై, బెంగళూరులలో IT బూమ్తో ఆదాయంలో ఎక్కడికో వెళ్ళిపోయాయి ఈ రాష్ట్రాలు. ఓవైపు రెగ్యులర్ ట్రేడింగ్, మరోవైపు నయా టెక్నాలజీ ట్రేడింగ్లోనూ ఎక్కడికో వెళ్ళిపోయాయి. వీటితో పోల్చితే నార్త్లో ముంబై, కోల్కతా, ఢిల్లీ తప్ప చెప్పుకోదగ్గ నగరాలేవి లేవు ఆదాయంలో వీటితో పోటీ పడేవి. ఇంకా నార్త్తో పోల్చితే దక్షిణాది రాష్ట్రాల్లో అక్షరాస్యత చాలా ఎక్కువ. ఇక్కడ మహిళలకు విద్య, ఉపాధి అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఇక గ్రామాలు, పట్టణాల్లో డెవలప్మెంట్ కూడా ఎక్కువ compare to north state. Crime rate చాలా తక్కువ. తలసరి ఆదాయం విషయానికి వస్తే ఫర్ ఎగ్జాంపుల్ ఉత్తరాది రాష్ట్రాల్లో యావరేజ్గా తలసరి ఆదాయం 10,000 ఉంటే సౌత్ ఇండియాలో అది కాస్త డబుల్, అంటే ఆల్మోస్ట్ 20,000కు పైగా ఉంటుందని గణాంకాలు చెప్తున్నాయి. ఇలా అన్నిట్లో బలంగా ఉండడంతో South India రాష్ట్రాల నుంచి ఏటా కేంద్రానికి ట్యాక్సెస్ ఎంత వెళ్తున్నాయి, ఎన్ని డబ్బులు వాళ్ళకి వెళ్తుంటే కేంద్రం ఇన్ రిటర్న్ ఎంత రిటర్న్ పంపుతుంది ఈ South India స్టేట్స్ కంటే? ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే South India రాష్ట్రాల నుంచి యావరేజ్గా ఒక 100 రూపాయలు కేంద్రానికి వెళ్తుంటే ఇన్ రిటర్న్ 40 రూపాయలు మాత్రమే వస్తున్నాయట. దక్షిణాది నేతలే ఇవి చెప్తున్నారు ఈ లెక్కలన్నీ. అయితే నార్త్ స్టేట్లు తీసుకుంటే మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్, ఢిల్లీ మినహాయిస్తే మిగతా రాష్ట్రాలు 100 రూపాయలు కేంద్రానికి ఇస్తే ఆన్ అండ్ యావరేజ్గా 70 నుంచి 80 రూపాయలు రిటర్న్గా వస్తున్నాయట. అంటే దక్షిణాది రాష్ట్రాల డబ్బులను ఉత్తరాదికి పంచుతుంది కేంద్రం అని చెప్పేసి దక్షిణాది నేతలు తీవ్రంగా ఆరోపిస్తున్నారు. ఆ మధ్య బీఆర్ఎస్ పార్టీ నేతలైన కేసీఆర్, కేటీఆర్ కూడా ఇదే వాదనను పదే పదే వినిపించారు. అయితే పార్లమెంట్లో సంఖ్యాపరంగా దక్షిణాది నేతల సంఖ్య చాలా తక్కువగా ఉండడంతో ఇలా అన్యాయం జరుగుతున్నా పార్లమెంట్లో ఏం చేయలేకపోతున్నాం అనే ఫీలింగ్లో ఉన్నారు. మరోవైపు ఇక్కడ ఇంకొక ఇంట్రెస్టింగ్ మ్యాటర్ తీసుకుందాం. జనాభా పెరుగుదలను దక్షిణాది రాష్ట్రాలు బాగా కంట్రోల్ చేశాయి. కానీ నార్త్ ఇండియాలో మాత్రం ఒక్కొక్కరు నలుగురును ఐదుగురు నేసి కన్నారు. అయితే బర్త్ రేట్ కంట్రోల్ చేసిన South India రాష్ట్రాలకు కేంద్రం నుంచి ప్రోత్సాహకాలు దక్కకపోగా ఇప్పుడు ఏకంగా జనాభా పరంగా పార్లమెంటు స్థానాలు పెంచుతామని చెప్పేసి కేంద్రం ఆలోచిస్తుంది. అట్లయితే సంఖ్యాపరంగా మళ్ళీ దక్షిణాది రాష్ట్రాలు వెనకపడిపోయే ప్రమాదం ఉంది. ఇలా ఒకవైపు చూస్తే ఆదాయం, ఇంకోవైపు చూస్తే పొలిటికల్ పరంగా దక్షిణాది రాష్ట్రాలకు సమన్వయం దక్కకపోవడంతో ప్రత్యేక దేశం కావాలనే డిమాండ్ తెరపైకి వస్తుంది అప్పుడప్పుడు. ఇప్పుడు బడ్జెట్ వేళ మరోసారి చర్చనీయాంశం అవుతుంది. దక్షిణాది నేతలు చెప్తున్న ఈ లెక్కలన్నీ విన్న తర్వాత ప్రత్యేక దేశ డిమాండ్ సరైనదేనా లేదా కాదా అన్న దానిపై మీ అభిప్రాయం మాతో పంచుకోండి.